అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా సెలవుల మీద మరో అప్డేట్ రావడం జరిగిందండి. మరో రెండు రోజుల పాటు సెలవులు అయితే పొడిగిస్తున్నారు. ఆ వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు ఏదైనా డౌట్ వస్తే ఈ పథకం అని కాదు, ఏ పథకం గురించి అయినా ఏదైనా మీరు డౌట్ కమెంట్ చేయండి. ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరూ నేను దానికి రిప్లై ఇస్తాను. ఓకే, చూడండి, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దసరా సెలవులను ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మొట్టమొదటిగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ మూడు నుంచి పదమూడో తేదీ వరకు అయితే మనకి సెలవులు అయితే ఇచ్చారు. అయితే మనకి ఉపాధ్యాయుల దినోత్సవం జరగలేదని, సో ఆ దినోత్సవం జరిపించాలని అక్టోబర్ పద్నాలుగున మనకి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవం జరిపించాలని అయితే టీచర్స్ పట్టుపట్టడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క వర్షాల కారణంగా క్యాన్సిల్ అయినటువంటి ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనకి అక్టోబర్ పద్నాలుగో తేదీన అయితే మనకి జరిగించడం అయితే జరిగింది. అయితే మరొక రోజు ఏవైతే ఉందో అక్టోబర్ రెండున ఈ యొక్క పద్నాలుగును కూడా ఓన్లీ తల్లిదండ్రులకు మాత్రమే ఈ పద్నాలుగో తేదీన అటెండ్ అవ్వాలని అయితే ప్రభుత్వం అయితే సూచనలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే మనకి అక్టోబర్ రెండు అలాగే సెలవు, పద్నాలుగో తేదీన విద్యార్థులు ఎవరు స్కూల్కి వెళ్ళాల్సిన పని లేదు. ఓన్లీ ఈ యొక్క టీచర్స్ పేరెంట్స్ మీటింగ్స్ మాత్రం ఉండటం అయితే జరుగుతుంది. సో ఈ రెండు సెలవులను కూడా అదనంగా అయితే తీసుకోవచ్చు. అలాగే తెలంగాణకు వచ్చేటప్పటికి మనకి అక్టోబర్ రెండో తేదీ నుంచి మొదలుకొని పద్నాలుగో తేదీ వరకు అయితే సెలవులు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే ఏకంగా మనకి పదమూడు రోజుల పాటు సెలవులు ఇవ్వనున్నారు. దీంతోపాటు ఆ యొక్క అక్టోబర్ పదిహేను తిరిగి కళాశాలలు అయితే ప్రారంభమైతే అవుతాయి అనమాట. అయితే ఇందులో ప్రత్యేకంగా స్కూళ్ళు కాలేజీలు అంటూ ఏం మెన్షన్ చేయలేదు. దసరా సెలవులు అంటే దసరా సెలవులు మనకి అప్డేట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి కాలేజీ వాళ్ళకి ఎన్ని రోజులు ఇచ్చారు, స్కూల్ వాళ్ళకి ఎన్ని రోజులు ఇచ్చారు అనేది అయితే అప్డేట్ అయితే లేదు. మరలా వీడియో చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇవైతే ఉన్నాయి. సో తెలంగాణలో ఆల్రెడీ రెండు రోజులు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో ఒక రోజు మాత్రం ఎక్కువ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.